Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం పండు మిరపకాయ నిలవ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం 1 కేజీ పండుమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడుచుకొని ఒక 15 మినిట్స్ వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఆరబెట్టుకోకూడదు, అందులో తేమ శాతం పోయి కాయ వడబడిపోతుంది. అలా కాకుండా ఒక 15 మినిట్స్ వరకు మనం తడి లేకుండా ఆరబెట్టుకోవాలి శుభ్రంగా కడిగి. ఇలా డ్యామేజ్ ఉన్న కాయలు మనం వేసుకోకూడదు, పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు వాటిని తొడిమెలు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్ కూడా తడి లేకుండా శుభ్రంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పండుమిర్చి ముక్కలు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, బరకగా ఉంచుకోవాలి. ఇలా పండుమిర్చి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా బరక బరకగా ఉంది, అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 1 కేజీ పండుమిర్చికి 200 గ్రామ్స్ చింతపండు పడుతుంది. ఒక 200 గ్రామ్స్ చింతపండుని ఈ విధంగా నారలు తీసుకోవాలి. అందులో గింజలు ఉన్న నారలు ఉన్న శుభ్రం చేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే ఒక 50 గ్రామ్స్ ఎక్కువగా వేసుకోవచ్చు మనం చింతపండుని. కేజీకి 200 గ్రామ్ పడుతుంది. కారం ఉంటే 250 గ్రామ్స్ వేసుకోవచ్చు కాయలు కారం ఉంటే. ఈ విధంగా మనం శుభ్రం చేసి పెట్టుకోవాలి చింతపండుని. ఇప్పుడు 1 కేజీ పండుమిర్చికి ఒక 250 గ్రామ్స్ కల్లుప్పు సరిపోతుంది. ఒక 250 గ్రామ్స్ కల్లుప్పుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండుమిర్చిలో వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 డేస్ వరకు పెట్టుకోవాలి.
2 డేస్ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో మనం వాటిని నిదానంగా వేయించుకోవాలి. ఈ విధంగా మనం మెంతులు జీలకర్రని వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కేజీ పండుమిర్చికి 250 గ్రామ్స్ ఎల్లిపాయలని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 డేస్ తర్వాతకి ఆ పండుమిర్చి మనం మూత తీసి ఆ పేస్ట్ని ఒకసారి మనం కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని మనకు చింతపండు కూడా మంచిగా నానిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పిండిని అందులో వేసుకోవాలి. అలాగే మనం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయల పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలి. తడి ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి పాడవుతుంది, నిల్వ ఉండదు. ఇప్పుడు మనం ఆ పండుమిర్చి పేస్ట్ని అందులో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం పచ్చడిని తాలింపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 4 ఎల్లిపాయల్ని నలగొట్టి వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎర్రగా వేగినాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పండుమిర్చి పచ్చడిని ఆ తాలింపులో వేసుకోవాలి. ఒక నిమిషం వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆన్లోనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ విధంగా మనం పండుమిర్చి నిలువ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.